హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. పెద్దవాళ్ళు ఎప్పుడూ అంటుంటారు, ఆ భగవంతుడు మనకి ఏదైనా మంచి చేయబోయే ముందు ఇలానే పరీక్షలు పెడతాడంట. అందుకే నువ్వు నీ మనసుని దృఢం చేసుకో, సరేనా అంది. ఆవిడ మాటలకి బుద్ధిగా తలూపి కళ్ళు తుడుచుకుంది సుధా. తర్వాత ఫ్రెష్ అయ్యి రమ్మని వాళ్ళ గదికి పంపింది. అక్కడ బన్నీ అదే దిగులుతో సరిగ్గా భోజనం కూడా చేయకుండానే నిద్రపోయాడు. సుమతికి వాడిని చూస్తే చాలా బాధగా ఉంది. ఎలాగైనా తనని విక్రాంత్ వాళ్ళకి దగ్గర చేయాలి అని అనుకుంది. అలా ఆలోచిస్తూనే ఉండగా అప్పుడే సుధ ఫోన్ చేసింది. లిఫ్ట్ చేయగానే, అమ్మ బన్నీ తిన్నాడా, ఏం చేస్తున్నాడు అని అడిగింది ఆమె. ఆమె గొంతులోని దిగులు కనిపెట్టిన సుమతి అసలు విషయం చెప్పి తనని ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేక, ఆ తిన్నాడు తల్లి, ఇప్పటి వరకు రాసుకుని ఇప్పుడే పడుకున్నాడు అని చెప్పింది. అవునా, అప్పుడే నిద్రపోయాడా అంది సుధా నిరాశగా. ఏమైందమ్మా, పొద్దున్నే ఎలానో వస్తావు కదా, అప్పుడు నీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు మాట్లాడుకో సరేనా అంది సుమతి. సరేనమ్మా అని ఫోన్ పెట్టేసి ఇంకా అలానే డల్గా ఉంది సుధా. ఏమైంది అని అడిగాడు విక్రాంత్. బన్నీ నిద్రపోయాడండి అంది సుధా దిగులుగా. ఓ అంతేనా, దాందేముంది, రేపు తొందరగా వెళ్ళు అన్నాడు. సరే అని పడుకోకుండా ఆలోచిస్తున్న ఆమెను దగ్గరికి తీసుకుని, బంగారం నిద్రపోరా అన్నాడు. ఎంత ట్రై చేసినా నిద్ర రావట్లేదండి అంది ఆమె. నాకు కూడా, అందుకే ఇద్దరం ఒక పని చేద్దామా అన్నాడు. ఏంటి అని అడిగింది ఆమె. అదే మన బన్నీ వచ్చేలోగా వాడికి ఒక గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాం కదా అన్నాడు. గిఫ్ట్నా, ఏంటండి అని అంది. అదే తనతో ఆడుకోవడానికి ఇంకొకరిని ఇస్తామన్నాం కదా అన్నాడు. మిమ్మల్ని అంటూ అటువైపు తిరిగి పడుకుంది. పోనీలే, నీకు ఇష్టం లేకపోతే వద్దులే, రేపు వాడు వచ్చాక డాడీ నా గిఫ్ట్ ఏది అని అడిగితే మాత్రం నువ్వే సమాధానం చెప్పుకోవాలి సరేనా అన్నాడు. అటు నుంచి ఏం వినిపించకపోవడంతో ఏంటిది పడుకుందా అని అనుకుని ఆమె వైపు చూశాడు. తను కళ్ళు మూసుకుని ఉండటంతో, ఓ నిద్రపోయావా, పోనీలే బంగారం, నువ్వు పడుకున్నావు నాకు అది చాలు అని ఆమెను వెనక నుండి హత్తుకుని అతను కూడా నిద్రపోయాడు. కొద్దిసేపటికి కళ్ళు తెరిచిన సుధా అతని వైపు తిరిగింది. తనను చుట్టుకొని చంటి పిల్లాడిలా పడుకున్న అతన్ని చూసి, సారీ అండి, కొంచెం నా మనసు బాగోక మిమ్మల్ని ఇలా అని అంటూ నుదుటిపై ముద్దు పెట్టింది. అంతే, వెంటనే అతను కళ్ళు తెరిచాడు. అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి మీరు పడుకోలేదా అని అడిగింది. నువ్వు ఇలా ఉంటే నాకు మాత్రం నిద్రలా పడుతుంది అన్నాడు అతను కూడా దిగులుగా.
తన వల్ల అతను కూడా బాధపడుతున్నాడని గ్రహించిన ఆమె నవ్వుతూ, అయితే మరి బన్నీకి గిఫ్ట్ ఇచ్చేద్దామా అంది. ఆమె మాటకి అతను నవ్వుతూ, చూడు బంగారం, ఏదైనా నీకు ఇష్టం లేకుండా నేను చేయను. ఇప్పుడు నేను బాధపడుతున్నానని నువ్వు అలా అంటున్నావు అంతే కదా అని అడిగాడు. అది కాదండి నేను అని ఆమె అంటుంటే, నువ్వు దయాలనుకున్నా నీ మనసులోని బాధ నాకు స్పష్టంగా తెలుస్తుందిరా అన్నాడు. ఆమె వెంటనే అతన్ని హత్తుకుని, నేను ఎంత ప్రయత్నించినా నా వల్ల కావడం లేదండి అంది. చూడు బంగారం, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నేను ఇంకా ధైర్యాన్ని కోల్పోతానురా. ఏదైనా సరే ఇద్దరం కలిసి ఎదుర్కోవాలి, అంతేకాని ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎలా అన్నాడు. అతని మాటలకి కళ్ళు తుడుచుకొని, అవునండి ఏదైనా ఇద్దరం కలిసి ఎదుర్కోవాలి అని అంది. అదే మా బంగారం అంటే అలా ఉండాలి. ఇంకెప్పుడు కన్నీళ్ళ రూపంలో నీ ధైర్యాన్ని ఇలా బయటికి పంపేయకు అని దగ్గరికి తీసుకుని, ఇక నీ ఆలోచనలన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా పడుకో అంటాడు. ఈసారి నిజంగానే ఆమె అన్నీ కాసేపు మర్చిపోయి నిద్రపోయింది. అంతే, అప్పటి వరకు అతని కళ్ళల్లో దాగి ఉన్న కన్నీళ్ళు స్వేచ్ఛగా బయటికి వచ్చాయి. నువ్వు నీ బాధ నన్ను బయటికి చెప్పగలుగుతున్నావు, నేను చెప్పలేను, అంతేరా తేడా అని అనుకుంటూ, కోర్టు మొదటి హైరింగ్ మరొక వారం రోజుల్లోనే ఉంది. ఈలోపు నేను చేయాల్సింది చేయాలి. సారీ రమణి, నువ్వు ఇంకా వారం రోజులు అక్కడే ఉండాలి, ఈ నాన్నని క్షమించు అని అనుకుంటూ అలా ఆలోచనలతోనే నిద్రపోయాడు. ఉదయం సుధా నిద్ర లేచేసరికి ఇంకా అతని చేతి మీదే పడుకుని ఉండడం చూసి, అయ్యో నేను రాత్రంతా ఇలానే పడుకున్నానా, పాపం ఆయనకి ఎంత ఇబ్బంది అయ్యిందో ఏంటో అని అనుకుని తను లేచి అతన్ని సరిగ్గా పడుకోబెట్టి దుప్పటి కప్పింది. ఫ్రెష్ అయ్యి పూజ చేసుకుని తులసికోట చుట్టూ ప్రదక్షిణలు చేసి లోపలికి వస్తూ ఉండగా ఆమె తండ్రి ఎదురవుతాడు. అతన్ని చూసి నవ్వుతూ, కాఫీ తీసుకురానా నాన్న అని అడిగింది. ఇవ్వు తల్లి అని. నేను అక్కడ ల్యాండ్లో కూర్చుంటాను, అక్కడికి తీసుకురా మన ఇద్దరికీ అన్నాడు ఆయన. నాకు కూడానా అంది ఆమె. అవును తల్లి, నీతో కాసేపు మాట్లాడాలని ఉంది, మళ్ళీ కొద్దిసేపు ఉంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోతావుగా అన్నారు. సరే నాన్న మీరు వెళ్ళండి అని ఇద్దరికి కాఫీ కలిపి తీసుకువెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి అతని మొక్కల్ని సరిచేస్తూ ఉన్నాడు. అయ్యో నాన్న మీరెందుకు ఇవన్నీ చేస్తున్నారు, తోటమాలి ఉన్నారు కదా అంది. పర్లేదులే తల్లి, చిన్న పనే అని ఆయన చేతులు కట్టుకొని వచ్చి కాఫీ తీసుకున్నారు. ఇద్దరు కూర్చుని తాగుతూ ఉండగా, ఆఫీస్లో అంతా బాగానే ఉంది కదమ్మా, నీకు ఎలాంటి ఇబ్బంది లేదు కదా అని అడిగారు. హా నాన్న అంతా బాగానే ఉంది అంది తడబడుతూ. పోనీలే తల్లి, ఇంటి దగ్గర ఉంటే అలా బన్నీబాబు ఆలోచనలతోనే ఉండిపోతావు. ఇలా బయటికి వెళ్తే కాస్తైనా నీ మనసు కుదుట పడుతుంది అన్నారు. ఆ మాటకి చిన్నగా నవ్వి ఊరుకుంది. అవును, నేనొకటి అడగనా తల్లి అన్నారు ఆయన. అదేంటి నాన్న, మీరు ఏదైనా అడగాలనుకుంటే అడగొచ్చు, దానికి నా పర్మిషన్ ఎందుకు అంది ఆమె. నీకు నా మీద నిజంగానే కోపం లేదు కదా తల్లి అన్నారు. మీకు నేను ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, మీరంటే నాకు ఇప్పుడు గౌరవం, అభిమానం తప్ప మరొక భావం ఉండదు అంది ఆమె. ఎందుకు ఈ నాన్న అంటే నీకు అంత అభిమానం? నేను ఎప్పుడూ మిమ్మల్ని పట్టించుకోనే లేదు. పైగా నిన్ను మాటలంటూ మానసికంగా చాలా ఇబ్బంది పెట్టేవాడిని. మీకెప్పుడు ఏమీ చెయ్యనే లేదు. అయినా సరే నువ్వు ఇంత ప్రేమను ఎలా పంచగలుగుతున్నావు తల్లి అన్నారు ఆయన కంట తడి పెట్టుకుంటూ. ఏంటి నాన్న నువ్వు ఇలా అని అతను కళ్ళు తుడుస్తూ, నువ్వు మాకు ఏమన్నా చెయ్యాలా నాన్న? అలా చేస్తేనే మేము నిన్ను చూడాలా? అయినా అడుగుతున్నావు కదా ఏం చేశానని. నువ్వు మాకు జన్మనిచ్చావు, అది చాలు నాన్న మాకు. నువ్వు కన్నందుకు నీ రుణం తీర్చుకోవాల్సిందే మేము. అయినా చిన్నపిల్లలు కాబట్టి చెల్లికి తమ్ముడికి నీ గురించి తెలియకపోవచ్చు, కానీ నువ్వు మా కోసం ఎంత కష్టపడేవాడివో నాకు తెలుసు నాన్న. రోజు నువ్వు పనిచేసిన డబ్బులతో మా ముగ్గురికి అన్నం పెట్టి నువ్వు అమ్మ ఎన్ని రాత్రులు పస్తులున్నారో నాకు తెలుసు నాన్న. అప్పుడే నేను నిర్ణయించుకున్నాను, నేను ఎదిగిన తర్వాత మిమ్మల్ని అమ్మని అందరినీ బాగా చూసుకోవాలని. కానీ ఈలోపు అమ్మ దురదృష్టవశాత్తు మనకి దూరం అయిపోయింది. నువ్వు ఆ నిజాన్ని తట్టుకోలేక ఇలా ఆ మందుకి బానిస అయిపోయావు. ఇందులో తప్పు ఎవరిదైనా ఉందంటే అది పరిస్థితులదే, కానీ నీది మాత్రం కాదు నాన్న. అందుకే ఇంకెప్పుడు నువ్వు ఇలా మాట్లాడకు అంది సుధా బాధగా. సరే తల్లి అని ఆయన తన కళ్ళు తుడుచుకొని, నాన్నని ఎంత అర్థం చేసుకున్నావు నువ్వు, నీ భర్తను ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు తల్లి అని అడిగారు. నేనా? నేను ఆయన్ని అర్థం చేసుకోకపోవడం ఏంటి నాన్న అంది సుధా అర్థం కాక. నేను తండ్రిగా ఎంత బాధ్యతగా ఉన్నానో చాలా బాగా చెప్పావు కదా, మరి అల్లుడు గారు బన్నీ విషయంలో నాకన్నా ఎన్నో రెట్లు అంతకు మించిన బాధ్యతలు తీసుకున్నారు. మరి ఆయనకి ఇది ఎంత కష్టకాలమో నువ్వే చెప్పు. ఆయన పైకి చెప్పకపోయినా మనసులో ఎంత మానసిక క్షోభ అనుభవిస్తున్నారో తెలుసా నీకు? నువ్వు ఇలాంటి సమయంలో ఆయనకి తోడుగా ఉండి ఆయన బాధను తగ్గించాలి, కానీ ఇలా నువ్వు కూడా బాధపడితే ఎలా తల్లి? నిన్న నువ్వు ఏడ్చేటప్పుడు ఆయన ముఖం ఒక్కసారిగా ఎలా అయిపోయిందో తెలుసా? నిన్ను ఓదార్చలేక అటు బన్నీని ఎలా తీసుకురావాలో తెలియక ఇక అమ్మాయి టార్చర్, ఇలా ఎన్ని సమస్యలు ఉన్నాయి చెప్పు. అందుకే నువ్వెప్పుడూ అతనికి తోడుగా ఉండి ఆయనకి బలం అవ్వాలి, కానీ ఇలా బలహీనత కాకూడదు, సరేనా అన్నారు సుధా తల నిమురుతూ. అన్నీ విన్న సుధా రాత్రి విక్రాంత్ మాటల్ని కూడా గుర్తు తెచ్చుకొని, నిజమే, నేను ఇలా ఉంటే ఆయన బాధని ఇంకా పెంచిన దాన్నే అవుతాను. లేదు, ఈ టైంలో నేను ఆయనకి తోడుగా ఉండాలి అని అనుకుని నీకు మాటిస్తున్నాను నాన్న, ఇక ముందు ఇలా అస్సలు జరగనివ్వను అంది. ఆమె మాటలకి అతను నవ్వుతూ చాలా సంతోషం తల్లి అని వెళ్ళు, అల్లుడు గారు లేచే టైం అయింది, వెళ్ళి ఆయనకు కాఫీ ఇవ్వు అన్నారు. అప్పటి వరకు వాళ్ళ మాటలు విన్న భానుమతి చెమ్మగిల్లిన కళ్ళతో పూజ గదిలోకి వెళ్ళి దండం పెట్టుకుంది. సుధా కాఫీ తీసుకుని వెళ్ళేసరికి విక్రాంతి ఇంకా ముడుచుకుని నిద్రపోతున్నాడు. అతన్ని చూసి నవ్వుతూ పాపం రాత్రి ఆయనని చాలా ఇబ్బంది పెట్టాను అని అనుకుని తల నిమురుతూ నుదుటిపై ముద్దు పెట్టింది. ఆమె పెట్టిన ముద్దుకి కళ్ళు తెరిచి చూసి ఏంటి మేడం పొద్దున్నే ఈ స్వీట్ గిఫ్ట్ అన్నాడు పైకి లేస్తూ. గుడ్ మార్నింగ్ అండి అని కాఫీ ఇస్తూ ఇక నుంచి మీకు డైలీ ఇలానే స్వీట్ గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నా, ఏ మీకు నచ్చలేదా అంది. నచ్చకపోవడమా, నాకు చాలా నచ్చింది. ఇలా నవ్వు నవ్వుతూ నాకు గుడ్ మార్నింగ్ చెప్తుంటే చాలా బాగుంది, ఇక నుంచి ఇలానే చెప్తావు కదా అని అడిగాడు. తప్పకుండా అని అతను తాగిన కాఫీ కప్ తీసుకుని మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, ఈలోపు నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను, తొందరగా ఇద్దరం తిని నేను బన్నీ దగ్గరికి మీరు ఆఫీస్కి వెళ్ళాలి, మీరు నిన్న కూడా ఆఫీస్కి వెళ్ళనే లేదు, అక్కడ బన్నీ నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు అంది బెడ్షీట్ మడత పెడుతూ. ఓకే బంగారం అని అతను టవల్ తీసుకుని వెళ్ళాడు. వచ్చేసరికి భార్య తీసిన డ్రెస్ వేసుకుని కిందికి వచ్చేసరికి అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరే ఉన్నారు. వాళ్ళని చూసి స్మైల్ చేస్తూ గుడ్ మార్నింగ్ ఎవర్ ఎవ్రీవన్ అని కూర్చున్నాడు. సుధా అతనితో పాటు అందరికీ వడ్డించి తను కూడా కూర్చుంది. తొందర తొందరగా తింటున్న ఆమెను చూసి అరే ఎందుకు తల్లి అంత కంగారు, మెల్లిగా తిను అంది భానుమతి. మళ్ళీ ఆవిడకి ఎక్కడ అనుమానం వస్తుందో అని సరే బామ్మగారు అని అంది. ఈలోపు శ్యామ్ కూడా వచ్చాడు. రా శ్యామ్ టిఫిన్ తిందుగాని అని పిలిచి అతనికి కూడా పెట్టింది సుధా. అక్కడ కీర్తి పక్కన మాత్రమే ఖాళీ ఉండటంతో ఇక అతను అక్కడే కూర్చున్నాడు. వాళ్ళిద్దరినీ చూసిన భానుమతికి చాలా ముచ్చటగా అనిపించారు. కీర్తి వచ్చిన దగ్గర నుంచి ఆమె ప్రవర్తన గుర్తు చేసుకుని శ్యామ్కి జోడీగా తనైతే బాగుంటుంది, కీర్తి ఎగ్జామ్స్ అవ్వగానే నారాయణతో మాట్లాడాలి అని అనుకుంది. మళ్ళీ అంతలోనే లేదు, ముందు నేను పిల్లల అభిప్రాయాలు తెలుసుకోవాలి అని అనుకుంది మనసులో. టిఫిన్ చేసిన తర్వాత అందరూ ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోయారు. ప్లేట్ సర్దుతున్న సుందరి భానుమతి డల్గా ఉండటం చూసి ఏంటమ్మా అలా ఉన్నారు అని అడిగింది. ఏం లేదే, ఇప్పటి వరకు సందడిగా ఉన్న ఇల్లు చూడు ఒక్కసారిగా ఎలా బోసిపోయిందో అంది ఆవిడ. అవునమ్మా, అదే బన్నీ బాబు ఉన్నప్పుడైతే భలే సందడిగా ఉండేది. పాపం మనకే ఇలా ఉంటే సుధమ్మకి ఇంకెంత బాధగా ఉందో. అందుకే ఆవిడ బాధపడకుండా ఉండాలని విక్రాంత్ బాబు తనతో పాటు ఆఫీస్కి తీసుకెళ్ళి మంచి పని చేస్తున్నారు అంది.
అవును, మళ్ళీ నా బన్నీ నా దగ్గరికి ఎప్పుడు వస్తాడో ఏంటో అని అనుకుంటూ ఆవిడ తన గదికి వెళ్ళిపోయింది. ఇక అక్కడ బన్నీ స్కూల్కి రెడీ అయ్యి సుధ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. హడావిడిగా సుధ ముసుగు సర్దుకుంటూ లోపలికి రావడం చూసి అమ్మా అని అనబోయి హాయ్ సుబ్బు అని దగ్గరికి వెళ్ళాడు. సుధ వాడిని ఎత్తుకుని రెడీ అయిపోయావా బంగారం అంది బుగ్గపై ముద్దు పెట్టి. ఓ ఎప్పుడో నీకోసమే వెయిటింగ్ అని అన్నాడు వాడు. అవునా, సారీ నాన్న లేట్ అయింది అని అంటుండగానే సుమతి బన్నీ కోసం బాక్స్ తీసుకొచ్చింది. అది చూసి ఏంటమ్మా అప్పుడే స్కూల్కి టైం అయిపోయిందా అన్నాడు దిగులుగా బన్నీ. అవును బంగారం, బస్ కూడా వచ్చేస్తుంది అని అంది సుమతి. ఏమైందన్నా అలా ఉన్నావు అంది సుధ. నువ్వు వచ్చింది ఇప్పుడే కదమ్మా అందుకే అన్నాడు. ఓ అదా, సరే నేను ఈరోజు లేట్గా వెళ్తానులే ఇంటికి అంది సుధ. అవునా thanks అమ్మా అని ఆమెను హత్తుకున్నాడు. ఈలోపు స్కూల్ బస్ రావడంతో బన్నీ వాళ్ళకి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత ఇద్దరూ వంటగదిలోకి వెళ్ళి మిగిలిన పని పూర్తి చేసుకున్నారు. అనామిక ఆమె తండ్రి టిఫిన్ చేయడానికి వచ్చారు. వాళ్ళిద్దరికీ వడ్డించి సుధా పక్కనే నించుంది. ఆ సుబ్బు, మీ ఆయన ఉన్నారా వెళ్ళిపోయారా అని అడిగింది అనామిక. ఉన్నారమ్మా అని అంది సుధా. నువ్వెప్పుడు తన భర్తను చూసావు బేబీ, అతని గురించి అడుగుతున్నావు అని అన్నాడు గోపాలరావు. నిన్న మాల్లో చూశాను డాడీ, అతను సింగ్ అంది అనామిక. హో అని. అయినా ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఈ సుబ్బు భర్త కోసం కాదు, ఆ సుధా భర్త కోసం అన్నాడు అతను. వాట్, ఏంటి డాడీ మీరు మాట్లాడేది అంది అనామిక. అదే బేబీ, ఆ విక్రాంత్ ఇంత సైలెంట్గా ఉన్నాడు కదా, మళ్ళీ ఏం ప్లాన్ చేస్తున్నాడా అని ఆలోచిస్తున్నా అన్నాడు. లీవ్ it dad, maybe అతనికి అర్థమై ఉంటుంది ఈసారి ఓటమి అతనిదే అని, అందుకే సైలెంట్గా ఉన్నాడేమో అంది. నో బేబీ, అతన్ని అంత తక్కువగా అంచనా వేయకూడదు. తన తండ్రి చనిపోయినప్పుడు అతను చాలా చిన్నవాడు, జస్ట్ టీనేజ్ అంతే. బోర్డ్ మెంబర్స్లో కొంతమంది చిన్నవాడు కదా, ఇతనికేం తెలుసని అతన్ని మోసం చేసి నష్టాలు చూపించి తన కంపెనీని అతని షేర్లను దక్కించుకోవాలని చూశారు. కానీ అతను ఎవ్వరికీ అలాంటి అవకాశం ఇవ్వలేదు. తన తెలివితేటలతో ఒంటరిగా కష్టపడి అతని తండ్రి స్థాపించిన వ్యాపారాలన్నింటినీ ఎవరి చేతుల్లో పడకుండా కాపాడుకున్నాడు. అంతేకాదు, ఇప్పుడు తనదే నెంబర్ వన్ కంపెనీ. కేవలం తన బిజినెస్ విషయంలోనే అతను ఎలాంటి ఛాన్స్ తీసుకోలేదు. అలాంటిది ఇప్పుడు తన బిడ్డ విషయంలో ఇంకెంత జాగ్రత్తగా ఉంటాడో ఆలోచించు. నా అంచనా ప్రకారం ఇప్పుడు బన్నీని ఇక శాశ్వతంగా అతని దగ్గరే ఉండేలా సాక్ష్యాలు తీసుకొస్తాడు. అంటే భవిష్యత్తులో మనం బన్నీ జోలికి రాకుండా, అలానే బన్నీ జీవితంలో నీకు ఇక ఎలాంటి స్థానం లేకుండా చేస్తాడు చూడు అన్నాడు. తండ్రి మాటలు విన్న అనామిక, నిజంగా అతను అంత కష్టపడ్డాడా డాడీ అని అడిగింది. అవును బేబీ, ఒకానొక సమయంలో ఇక వాళ్ళ కంపెనీ మూతపడుతుంది, ఇక తన పని అయిపోయినట్టే అనుకున్నారు అందరూ. అలాంటిది ఎవ్వరూ ఊహించని విధంగా అతను తన వ్యాపారాన్ని నిలబెట్టాడు. ఇప్పుడు ఈ స్థానం కోసం ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాడు. ఒక్కో మెట్టు ఎక్కుతూ ఇప్పుడు ఇలా ఈ స్థాయికి చేరుకున్నాడు అన్నాడు. అతని మాటలు విని సుధ మాత్రమే కాదు, అనామిక కూడా అంత చిన్న వయసులో విక్రాంత్ ఎంత కష్టపడ్డాడు అని అనుకుంది. బేబీ, నేను ఒకటి అడుగుతాను చెప్పు అన్నాడు గోపాలరావు. ఏంటి డాడీ అంది ఆమె. నువ్వు ఇక్కడికి వచ్చే ముందు ఆ విక్రాంత్ వేటి మీదైనా నీ సంతకం తీసుకున్నాడా? అంటే నువ్వు బన్నీని వద్దనుకుని వచ్చేసావు కదా అందుకు. ఇక నీకు బాబుతో ఎలాంటి సంబంధం లేదని, ఫ్యూచర్లో నీ మనసు మారి నువ్వు వెనక్కి వెళ్ళిన బన్నీపై నీకు ఎలాంటి హక్కు లేదని, ఇలా నువ్వు అలాంటి వాటి మీద సంతకం అది పెట్టలేదు కదా అని అడిగాడు. అతను అలా అడగగానే అనామికకి అప్పుడు జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. ఆమె అప్పుడు ఉన్న కోపంలో ఏం ఆలోచించకుండా సంతకం పెట్టేసింది. కానీ ఇప్పుడు తండ్రి మాటలు విని ఒకవేళ ఆ పేపర్స్ని కోర్టులో చూపించి బన్నీని తన దగ్గరికి తీసుకువెళ్ళిపోతాడా, ఆ ఆలోచనతోనే సైలెంట్గా ఉన్నాడా అని అనుకుని మళ్ళీ అంతలోనే నిజంగా అతను అదే చేస్తే ఎలా తప్పించుకోవాలో నాకు తెలుసులే అనుకుంది మనసులో. కూతురు ఏం మాట్లాడకుండా దీర్ఘంగా ఆలోచిస్తుండడంతో, ఏంటి బేబీ ఏం ఆలోచిస్తున్నావు, కొంపదీసి నువ్వు అలాంటి పిచ్చి పని చేయలేదు కదా అన్నాడు. ఆహా లేదు డాడీ, అలాంటిదేమీ లేదు, నేనెందుకు అలాంటివి చేస్తాను అంది. అమ్మయ్య, నువ్వు అలా సైలెంట్గా ఉండేసరికి ఒక్క నిమిషం భయపడ్డాను బేబీ, ఇప్పుడు హ్యాపీగా ఉంది అని పైకి లేచి, తొందరగా రా బేబీ, మనకి ఆఫీస్ ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, అసలే ఈ డిస్కషన్లో పడి మనం లేట్ అయ్యాము అన్నాడు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.